చెల్లగొట్టు.
అవును.
ఆకులు పోకలు అత్యంతలు మంగళసూత్రం
ఆ.
ఎల్లగొట్టద్దా?
నిలగొట్టారు.
నా కోరిక నెరవేరుస్తావా పిల్ల? ఓ పిల్లగా, ఓ పిల్లగా, అయ్యో ఓ పిల్లవాడు
ఏ గా కోడల్ని గా కోడల్ని మనిషిని చేయమంటే గీ పిల్లగాని ఎంబడి పడతాను.
పిల్లగా, అయ్యో ఈ పిల్లగాడు ఆ పోరికి అవుతుంది, ఈ పిల్లగాడు కట్టే పోతే ఎట్లా అని.
నీకేం బుద్ధి ముసలాన్ని పోడు.
నిన్ను నిన్ను వదిలిపెట్టి ఒక నిమిషం ఉండా నేను.
ఇప్పుడు నీ ముంగటే ఉన్నాడు నాకు పోడు.
లేదు, నాకు గాబరం చేయబోకు, కుదరదు.
ఒక్కసారి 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 ఓ బ్రాహ్మా, ఓ ఆకులెల్లవ్వా, ఓ బ్రాహ్మాను.
మంచి పొట్టేలు ఇంటది అంటది ఇంటది
ఇగో మనిషిని చేసినాక అతడు ఒప్పుకున్న ఏంటియో అవన్నీ
అదేమంటది?
ఇచ్చి ఎలగొట్టు.
ఇచ్చి ఎల్లగొట్టినాక ఏ నువ్వే నా సతివి, నిన్నే ప్రేమిస్తా.
ప్రేమిస్తావు, ఓకేనా?
ఓకే. ఏ
ఎలా అంటే ఆ గొర్రె పేడలు మనకిద్దరికి ఎదురు ఉండద్దు అంటావు.
ఉండద్దు ఉండద్దు, అది చూడద్దు.
అద్దు, నాకు చూడబుద్ధి అవుతలేవు, వద్దు.
ఆ.
సరే, నా మంత్రాలు చొప్పున
అవును.
అవునయ్యా.
మంత్రాలు చదివి ఆ గొర్రె మీద కొట్టగానే
శ్రీదేవి పనులా?
ఆహా.
ఆ గొర్రె పోయి మనిషి అయింది.
ఆహా.
ఆ పిల్లగానికి ఆకులు పోకలు అత్యంతల బియ్యం ఇచ్చి
ఓ పిల్ల,
ఆ.
ఇక వెళ్ళిపోమ్మని వెళ్ళగొట్టిన.
శ్రీదేవి వల్ల
అవును.
పిల్ల
శ్రీదేవి వల్ల పండుకోరా?
ఆకులు పోకలు ఇచ్చి సంతోషములను వెళ్ళగొడుతున్నారే.
లేపుకురాపా,
ఆ రాజుకే చూడలేదు, ఎవరికే చూడకుంటూ ఆకులు పోకలు అత్యంతల బియ్యం పట్టుకొని నేను మన మంగళసూత్రం పట్టుకొని నా భార్య వద్దకు వెళ్తున్నాను.
లేపో లేపో నాడు లేపుకురాపా. రమన్
అవును.
ఆ.
ఇటు ఇటు
పిలిసే నా మదిలో వలిపే నీవే సుమా, పిలిసే నా మదిలో వలిపే నీవే
ఏడు
సుతాన దిగిరాని సులువుడే వెయ్యిపోని, సుతాన చెయ్యిపోని సులువుడే దిగిరాని, ప్రేమనే దైవమని భ్రమించుకున్నాము, ప్రేమనే దైవమని భ్రమించుకున్నాము. ఎవరేమనుకున్నా ఏకమై ఉందాము, ఎవరేమనుకున్నా ఏకమై ఉందాము, చావైన బ్రతుకైనా జంటగా ఉందాము. పిలిచే నా మదిలో వలిపే పిలిచే నా మదిలో వలిపే ఆ పిలిచే నా మదిలో వలిపే నీవే సుమా. ఓ బాలకుడా,
అవునా?
అత్తాడా?
ఎవరేమనుకున్నా కానీ మనం ఏకమై ఉందాం.
సూపర్.
అవునా?
మంచి స్నానమాడు స్నానమాడి
నిన్ను వదిలిపెట్టి నువ్వు త్రాణమాడి
స్నానమాడి నవారు
ఆ
ఓ అత్తాడా?
తలవార తానమాడి నవారు ఓలే పట్టమంచం మీద నాలుగు గోళ్ళకు నాలుగు డ్యూటీలు పెట్టి ఆనందంగా ప్రవలించు.
స్నానమాడి అవునయ్యా. ఆహా.
నీ దగ్గర.
ఆ.
నేను వస్తాను
అవునా?
ఆ
తప్పనిసరి.
అయ్యయ్యో, నా కంటికి నచ్చిన వరుడే వచ్చాడు అని తలవార త్రాణమాడాను.
అవునయ్యా. ఆ ఆహా
నా వారి కొల్ల పట్టే మంచములా నాలుగు కొళ్ళకు నాలుగు డ్యూటీలు మండుతున్నాయి.
ఆ
డ్యూటీలు పెట్టి
ఆహా రమ్మండి.
ఓ బాలకుడా రావండి, రండి రండి అని కవలించి పడుకున్నాను.
రండి.
ఈ ఆకులా ఎల్లవని మురిపించి ఈమె తల నరకపోయేదుంటే నా పేరు వజ్రావతి కానే కాదు.
ఆహా ఆ ఆహా ఆహా
ఆహా అని ఎలా వస్తున్నాను, రగరగ మంచం కాడికి రానే వచ్చాను.
ఆ ఎలా ఆ
ఈ ఆకులా ఎల్లవని నేను పెళ్ళాడన్నా, నేను ఆడపిల్లనే కదా, ఆమె చూత ఆడపిల్ల ఉన్నాను.
పెళ్ళాడన్నా ఆ
రగరగ కళ్ళ కోపం తెచ్చి శ్రీ గోపాల మాధవిలో నా శ్రీ హరి మరి పాల రామ, శ్రీ గోపాల మాధవిలో నా శ్రీ హరి మరి పాల రామ, పడపడ నేను పల్లె ఉరికేడా
ఆహా
జయ రామ రామ
చంద్రవాయుధము ఎలివేదానమ్మా
జయ రామ.
కానీ తల నరికేదాను దైవామా ఓ రామా. రంగ గొంతు కోసి రగరగ చంద్రవాయుధం తీసుకొని ఎలా మా రాజు వద్దకు వెళ్తున్నాను. ఆహా నాదా నాదా నా ప్రాణ నాదా ప్రాణ నాదా నా మనోహార. రగరగ మా రాజు వద్దకు రానే వచ్చాను.
ఆహా సంతమైన ఆ రాజుగారిని చూడంగానే గుండెలు గుబెళ్ళు అన్నావి.
అవును.
ఎవరయ్యా ఎవరయ్యా మీరు నాతో ఇంతగా నిలిచి మాట్లాడుతున్న మీ ఊరు ఏమిటి, పేరు ఏమిటి?
అవు.
ఏమండి, నేను నీ భార్యనే ఉన్నాను, నన్ను ఏర్పాటు చేస్తలేవా నాదా?
ఆ ఇదిగో ఆహా వజ్రావతి.
నా పేరు వజ్రావతి. నువ్వు వాడికి వెళ్ళిపోయినాక ఆ ఆకులా ఇల్లవ్వా నిన్ను ఆమె మంత్రాల తోట గొర్రె పొడేళ్ళు చేశాది.
ఆహా ఆ
అయ్యో ఆమెని లాలించి తప్పకాతర నిన్ను నేను పెళ్ళి ఆడుతున్నాని ఆమెను దంపి నీ వద్దకు నేను వచ్చాను స్వామి.
అవును, ఆడవేషమును వనగా ధరించి ఇక్కడ ఉండే అమ్మాయి నా మగవారి వేషముతో వచ్చి నన్ను అనగా పొడేళ్ళు అనగా రాజుగా మార్చి వెంటనే పంపించనే. నేను అనగా పొటేళ్ళు అనగా అవతారం పడమారి అక్షంతలకు బియ్యము, ఆ ఆకులు పోకలు నాకు మనగా ఇచ్చిన అక్షంతల బియ్యము మంగళ చిత్తము తీసుకొని నేను చేరరావగా అందమైన వజ్రావతి దేవి రాజవేష మీద వచ్చి నన్ను మన విడుదల చేపించి తన వెంటనే వచ్చి ఆమె మనగా ఆడవేషము నుంచి మన రాజు వేషముని ధరించుకొని వచ్చి ఆమెను ఓడించి మరి రాజు వేషమునిగా తోమనిగా మని ఓడించి మళ్ళీ ఒక మని నా వస్తువులు తీసుకొచ్చి నాకు ఇచ్చాడయ్యా. వినమమ్మ అందమైన కమలాంగి దేవి, అయ్యగారు ఎప్పుడు వస్తాడు, మన పెళ్లి ఎప్పుడు చేస్తాడు అని మేమనిగా ఒట్టరి కింద అయ్యగారు కొరక ఎదురు చూస్తా ఉన్నామయ్యా. ఆ ఏడు దొంగలు ఎలా వస్తా ఉన్నారు?
తమ్ముడా, ఓ తమ్ముడా,
ఆహా,
ఓయ్
ఓ అన్నా, ఓ రల్లనా, ఓ మల్లన్నా,
ఆ, ఆ, అవును,
ఓ పుల్లనా,
ఏ ఎల్లనా
అవునయ్యా, ఆ,
అరే ఓ తమ్ముడు బామ్మారి.
ఏ బామ్మారి చెప్పురా.
ఆ,
ఏ తమ్ముడు బామ్మారి ఎత్తురారా?
అరే మనం కొంతమంది తమ్ముళ్ళం, కొంతమంది మన బావలు బామ్మారులు.
ఆ,
అందరూ కలిసి వస్తారు.
వాళ్ళని పట్టుకొని పోతాను ఇక తమ్ముడా అని కాసేపు ఉన్నాక మళ్ళీ బామ్మారిది అంటే
బామ్మారి కొంచెం ఎక్కించినట్టు అవుతుంది.
ఆ,
అదే అందుకే తమ్ముడా బామ్మారిది అంటే అయిపోతుంది.
మంచిగా
మనం ఏడుగురం దొంగలం.
ఆ,
ఎవరు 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 దగ్గర ఎవరు ఎవరు మనం
మరి దొంగ ఏడుగురం దొంగలం రా, ఏడుగురం దొంగలం.
దొంగలు దొంగలు,
ఎవరు కొట్టుడు ఎప్పుడు?
ఎవరు లేరా, మనం వెళ్ళిపోయి మరి ఎక్కడన్నా దొంగతనం చేసుకొని ఇవాళ దొంగతనం సాగుతుందా సాగదా?
ఆ, అవునయ్యా,
ఎవరు చేస్తారా? ఎవరైనా దొంగతనం చేస్తే కొట్టుడా?
లేదు లేదు, దొంగతనం చేసుడు మనమే దొంగలం.
ఆహా,
మన దొంగలకి చుట్టావారా?
దొంగతనం చేసుకొని ఎవరన్నా మనకు దొరికితే వాళ్ళ దగ్గర డబ్బులున్నా సొమ్మున్నా మరి అది పట్టుకొని రావాలి, వచ్చి మనం అమ్ముకొని కలదావుడు అంతే.
అవును, ఆ, అవునయ్యా,
అబ్బా మంచి పని చెప్పినారు. ఇది ఇది నేర్చుకుంటే బాగా పొడుగు అవుతాం మనం.
బాగా పొడుగు అవుతాం అని ఏడుగురము దొంగలము ఎలా
సరే మంచిది.
ఆహా,
పోతనున్నాము. రామ ఓ రామ రాఘవో అయోధ్య ఓ రామ రాఘవ,
రామ రామ రాఘవో అయోధ్య రామ రాఘవ.
మేము ఏడుగురము దొంగలము రాఘవో దొంగతనకెళ్ళేరా దైవం.
ఆ ఏడుగురు దొంగలము రాఘవ దొంగతనకెళ్ళేదా రాఘవ.
ఆడల మేడల్లాగి రాఘవో మేమైనా వెళ్ళేరా దైవమా.
ఆ వాడల మేడలు దాటి రాఘవ మేమైనా వెళ్ళేదా దైవమా.
గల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  అరుండ ప్రాంతము తొందరగా చేరుకున్నాము.
ఆ
ఒరేయ్ ఒకటారు కింద దూరాగ దూరాగ దూరాగ
ఆహా,
అరే ఏ
దూరాగ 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 ఒరేయ్
పట్టాలన్నీ
పట్టు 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 పట్టు.
పడు పట్ర పడు పట్ర పగ్గలని పిల్లవాడిని దొరకబట్టి చెట్టుకు కట్టేసి చెట్టుకు కట్టేసి వెనకరిక్కలు ఇరిసి కట్టేసి మా దగ్గర ఉన్న బల్లెములు బట్టి పేర్లుమంటే దెబ్బ కొట్టినామా, పేర్లుమంటే దెబ్బ కొట్టినాము.
అని వెనకరిక్కలు ఇచ్చి కట్టి, ఆహా, ఆ,
జయ రామ రామ
అవో సిరిసోదిక్కు మండామోదిక్కు
జయ రామ రామ.
పిల్లవాడిని వెనక రెక్కలు ఇరిసి కట్టేసి మరి చెట్టుకు కట్టేసి మా దగ్గర ఉన్న చంద్ర ఆయుధాలు బట్టి
చెట్టుకు
ఆహా,
పిల్లవాని తల నరికాము.
తల నరికి,
అవును
తల నరికి పిల్లవాని అక్కడ వదిలిపెట్టి, అరే మనం ఏడుగురం కదా, అబ్బా శ్రీకాంత్ ఎలా
ఆ,
బంగారం బాగున్నది.
ఉన్నది, శ్రీకాంత్ ఎలా ఉన్నదిరా, ఆహా
ఎలా ఉన్నదిరా?
అలాగే ఉన్నది.
సూర్యుని కన్నా వంక ఉన్నది, చంద్రుని కన్నా వంక ఉన్నది, సూర్యచంద్ర మహారాజుల కన్నా వంక ఉన్నది, కానీ వాడి వంక లేని అమ్మాయి.
ఆ, ఆ,
అరే నేను చేసుకుంటారు ఈ అమ్మాయి,
ఆహా, నేనే చేసుకుంటా.
అరే నువ్వు చేసుకుంటావు, నువ్వు చేసుకుంటే నాకెట్ట పోవాలరా?
నేనే చేసుకుంటా,
నేడ పోవాలి, నేనేడ పోవాలరా?
నాకెట్లా పోవాలా, నేను చేసుకుంటారా,
ఆహా, నేనేడో వాళ్ళ
నీ నేను చేసుకుంటున్నా.
అరే నేనే చేసుకుంటా, నేనే చేసుకుంటా.
అరే నేను చేసుకుంటా.
అరే మీకు అది నాకే కావాలరా.
అందరి పొత్తుల చిన్నోనికి.
నాకు చేయరు.
ఏ అట్లుండదు,
ఆగో
ఆ
చిన్నోడు కాదు పెద్దోడు కాదు, పెద్దోడికి కావాలి.
కుంటెంక నాకు ఇద్దామా?
ఆహా
నేను కుంటోని.
కాదు
పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో,
పిల్ల పిల్ల నన్ను పెళ్లి చేసుకో,
పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో,
పిల్ల పిల్ల నన్ను పెళ్లి చేసుకో.
నేను ఎర్రాగున్నానని ఎక్కి పడకే,
ఆ ఎర్రగున్నాడని ఎక్కిపడకే,
ఎర్రాగున్నాడని ఎక్కి పడకే,
ఆ ఎర్రగున్నాడని ఎక్కిపడకే.
పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో,
పిల్ల పిల్ల నన్ను పెళ్లి చేసుకో,
ఎర్రాగున్నాడని కలవరియకే,
ఎర్రగున్నాడని కలవరకే,
కలవాగున్నాడని కలవరియకే,
ఎర్రగున్నాడని కలవరియకే.
పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో.
ఆ పిల్ల పిల్ల నన్ను పెళ్లి చేసుకో.
ఓ పిల్ల, నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఆయన చేసుకోకు ఆత రోగపోడు, నన్ను చేసుకో, నీ మంచి తాత ఆతవు రోగపోడు.
నేనాట ఆకురోగ
అలాంటి మాటలు నీ నోట వెట్ట వస్తున్నాయి
ఆహా
మేము ఏడుగురం, నేను చిన్నోన్ని,
తండ్రి.
ఆ.
తుంటెంక, నేను తుంటెంక.
ఏ కుంటి.
కుంటి ఎంకడు.